ఇదే ఫస్ట్ టైమా? ఇంకే ఇంతకుముందు ఏం చేశారు? ఇదే ఫస్ట్ టైమా?
వీళ్ళందరిది ఫస్ట్ టైం.
కావాలా? హలో.
సో అనంతపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బోయపాలెం జంక్షన్ దగ్గర మనం గాంజా సీజర్ జరిగింది. సో దాని గురించి చెప్పడానికని ఈరోజు ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ 11:30 ప్రాంతంలో మన టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ భాస్కర్ రావు గారు అండ్ టీమ్ వారి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఒక Bolero vehicle with 3 members in the vehicle and వాళ్ళకి ముందు పైలట్గా ఒక బైక్ అండ్ ఒక మెంబర్, మొత్తం 4 మెంబర్స్ వస్తుండటం రావటం జరిగింది. అక్కడికి బోయపాలెం జంక్షన్ దగ్గర వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి మన local Anantapuram inspector Vasunaidu and team వీళ్ళందరూ కలిసి వాళ్ళని అక్కడ అప్రహెండ్ చేయడం జరిగింది. అక్కడ బొలెరో వెహికల్లో రైస్ హస్క్లో తో పాటు ఈ 5 kg ganja packets మొత్తం 40 ప్యాకెట్స్ దొరికినాయి మనకి. సో మొత్తం 200 kgs విలువ కలిగిన గాంజాని మనం ఇది చేసాము, సీజర్ చేయడం జరిగింది. అండ్ మొత్తం 4 అక్యూజ్డ్ ఉన్నారు. అందరూ పాడువా విలేజ్ కోరాపుట్ డిస్ట్రిక్ట్కి చెందిన వాళ్ళు. అందరూ మనం అప్రహెండ్ చేయడం జరిగింది. అండ్ దీనికి forward linkages and backward linkages ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
మేడం,
ప్రీవియస్ ఏమైనా కేసులు ఉన్నాయి మేడం?
వీళ్ళ మీద ప్రస్తుతం అయితే ఇంకా ఎన్ని కేసెస్ లేవు, చెక్ చేసాం మనం.
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
మేడం, ఇది ఎక్కడి నుంచి తెస్తున్నారు మేడం?
ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు? ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
పాడువా విలేజ్ నుండి వస్తుంది.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
విశాఖపట్నం సిటీలోనే అమ్మడానికని తీసుకురావడం జరుగుతుంది అని తెలిసింది. అది ఇక్కడ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారా, ట్రాన్సిట్ పాయింట్ ఇది ఆర్ ఇక్కడే అమ్ముతున్నారా అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఇదే ఫస్ట్ టైమా? ఇంతకుముందు ఏం చేశారు? ఇదే ఫస్ట్ టైమా?
వీళ్ళందరిది ఫస్ట్ టైం.
మేడం
మేడం, ఎవరికి అమ్ముతున్నారు అనేది తెలిసిందా? ఎక్కడ? ఇక్కడ విశాఖపట్నం.
ఇంకా as of now forward linkages, backward linkages establish చేయడం జరగలేదండి.
మేడం, ఆనందపురం అండ్ విజయనగరం బార్డర్కి సంబంధించిన ఆనందపురం అనేది క్రూషియల్ రోల్. అయితే ఈ మధ్య కాలంలో గంజాయి అనేది అంత ఎక్కువగా అక్కడ దొరికిన దాఖలాలు లేవు. 200 కేజీస్ దొరకడం తప్ప కానీ ఎందుకు మిస్ అవుతుందా మన దగ్గర నుంచి, లేదా పెందుర్తి వైపు నుంచి వెళ్ళిపోతుందా? ఏమైనా లింక్స్ ఏమైనా తెలుస్తున్నాయి ఈ మధ్య?
అంటే మనం చెక్ పోస్ట్ అన్ని చోట్ల ఎస్టాబ్లిష్ చేయడం అయిందని, all district inter district borders దగ్గర మన చెక్ పోస్ట్ ఉంటున్నాయి అండ్ వర్కింగ్ బీట్స్ కూడా ఉంటున్నాయి. సో ఎఫెక్టివ్గా we are working. So వీలైనంత వరకు అన్నీ మనం డిటెక్ట్ చేసి ఇంటర్సెప్ట్ చేయడం జరుగుతుంది.
మనం ఇప్పుడు ఎవరైతే అక్యూజ్డ్స్ ఉన్నారో వాళ్ళు పండించి తీసుకెళ్తున్నారా, లేదా పండించిన వాళ్ళ దగ్గర కొని తీసుకుని వెళ్తున్నారా, ఎలా ఏమైనా తెలిసిందా?
అంటే జనరిక్గా చెప్పలేమండి, ఒక్కొక్క ఒక్కొక్క కేసులో మనం బ్యాక్వర్డ్ లింకేజ్ ఎస్టాబ్లిష్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. బట్ మోస్ట్లీ వీళ్ళందరూ ఓన్లీ ట్రాన్స్పోర్ట్ పర్సన్స్ ఉంటారు.
మేడం, వీళ్ళకి ఎవరైతే పెట్టుబడి పెట్టి ఇవన్నీ కొనిపిస్తున్నారో, అయితే కొనుగోలు చేయడానికి పెట్టుబడి ఏదైతే ముడి పదార్థం, ఈ పదార్థం కొనడానికి సంబంధించి పెట్టుబడి పెట్టే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
మేడం, ఎక్కడ టోల్ గేట్ దగ్గర ఎక్కడ వీళ్ళని పట్టుకోవడం కానీ వీళ్ళ మీద అబ్జర్వ్.
దాని మీద ఏమైనా ఆరా తీసే అవకాశాలు ఉన్నాయి?
సో మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అవన్నీ ఎస్టాబ్లిష్ చేయడానికని జరుగుతుంది. మన సిపి సార్ గారి ఆదేశాల మేరకు ఆల్ ఎన్డీపీఎస్ కేసెస్లో ఆ కేసెస్లో కింగ్ పిన్స్ ఎవరు అన్న చూడడానికి ట్రై చేస్తున్నాము. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడానికి చూస్తున్నాము. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అవన్నీ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది.
మేడం, టోల్స్ దాటిసి వస్తున్నారు వీళ్ళు, ఎన్నో టోల్స్ దాటిసి వస్తున్నారు. అసలు టోల్ గేట్ దగ్గర అసలు మినిమం సీసీ ఫుటేజ్ కానీ లేదా అక్కడ ఏం మీకు నిఘా వర్గాలు ఏమైనా ఉండట్లేదు. దేనికి ఎందుకు ఇది ఈ లోపం మేడం?
ఉండట్లేదు అనేది లేదండి, that is not true. All inter district and inter state borders అన్నిట్లోనూ ఎనఫ్ సీసీటీవీ కవరేజ్ ఉంది అండ్ చెక్ పాయింట్స్ కూడా ఉన్నాయి. సో అవి చేస్తున్నారు. It is as మీ అందరికీ కూడా తెలిసినట్టు వేరే వేరే రకాలుగా దాచుకొని తీసుకొస్తున్నారు కాబట్టి అండ్ హైవేస్ మీద ప్రతి వెహికల్ కూడా చెక్ చేయడం is not possible. But వీళ్ళని అన్నీ చేస్తున్నారు and we will mostly information based మనకి ఎక్కువగా హిట్ అవుతుంది. సో అట్లాంటప్పుడు ఇంటర్సెప్ట్ చేయడానికి ఈజీగా అవుతుంది.
మేడం, ఇప్పుడు దీన్ని ఏ కవరప్లో తీసుకెళ్తున్నారు? దీనిపై ఏమైనా సరుకులు పెట్టడం జరిగిందా? బొలెరో.
అదే రైస్ ఫస్ట్ కన్నా అది తౌడు తౌడు.
తవుడు తవుడు ఇదంటే ఓక్ అంటాం కదా మనం, అందులో తవుడు అని చెప్పి కవర్లో పెట్టి ఆ అడుగులో ఇది పెట్టించారు.
తౌడు. ఓకే.